సంజయ్ బాలన్న ముందు అదే ఇంపార్టెంట్ ఉన్న క్యాష్ మొత్తం తీసుకెళ్లి తారనాక సేఫ్ హౌస్ లో ఉంచేద్దాం ఇదంతా తెలిసిన వాడికి తారనాక సేఫ్ హౌస్ గురించి తెలియదా దయామయం సంజయ్ డబ్బు మొత్తం ఆల్ఫా హౌస్ కి షిఫ్ట్ చేసే అనా ఆల్ఫా హౌసా అదెక్కడ ఉందన్నా అది తమ్ముడికి మాత్రమే తెలుసు దయామయం ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు అన్నా నన్ను కూడా అన్నా ఇది నీ సేఫ్టీ కోసమే దయామయం ఇప్పుడు నేను నిన్ను అనుకో రేపు క్యాష్ ఏదైనా అయితే ఫస్ట్ నీ మీదే అనుమానం వస్తుంది అన్న సంజయ్ వీళ్ళిద్దరి కంఫర్ట్ చూసుకో ఎంత అనుమానం ఉంటే మాత్రం పని వాళ్లతో మమ్మల్ని లాక్ చేస్తారా అరే ఆక్సిజన్ మొత్తం నువ్వే పిలిచేస్తున్నావు మేము ఎట్టా బతకాలరా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవాలా దయమయం బయటికి రండి మన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు మనకు తెలిసిన లొకేషన్స్ లో ఒక్క పైసా కూడా లేదు డబ్బంతా ఆల్ఫా హౌస్ కు ష్రిఫ్ట్ చేశారు ఆనంద్ బాలి తన స్టాఫ్ మొత్తాన్ని మార్చేసాడు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినా వర్కౌట్ అవ్వలేదు ఆనంద్ బాలి ముందు ఏ ప్లాన్ కూడా పర్ఫెక్ట్ కాదు మన ప్లాన్ వర్కౌట్ అయ్యింది డబ్బులన్నీ ఒకే లొకేషన్లో ఉన్నాయి కానీ ఆ ప్లేస్ ఎవరికి తెలియదు మనం ఆనంద్ బాలి కొడుకుని కిడ్నాప్ చేద్దాం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా వాడికి కొడుకు అంటే చచ్చేంత ప్రాణం తేడా వచ్చిందో మనకిష్టమైన వాళ్ళ ప్రమాదంలో ఉన్నప్పుడే ప్యానిక్ అవుతాం స్ట్రైట్గా ఆలోచించాం అప్పుడే తప్పులు జరిగిపోతాయి అయినా వాడు కొడుకుని కిడ్నాప్ చేస్తే లొకేషన్ ఎలా తెలుస్తుంది నీ ప్లాన్ నాకు అర్థమైంది వాడి కొడుకును కిడ్నాప్ చేసి రెండు వేల కోట్లు మని వాడిని అడుగుతాం రెండు వేల కోట్లు కాదు పది కోట్లు పది కోట్లా అదేంటరా కనీసం ఇరవై కోట్లని అడిగిరా నలుగురు నాలుగు ఐదులు పచ్చుకుందాం మన టార్గెట్ పది కోట్లు కాదు కోట్లు మన అడిగిన పది కోట్లు ఇవ్వాలంటే అక్కడి నుంచే తేవాలి ఎగ్జాక్ట్లీ ఆల్ఫా హౌస్ లొకేషన్ ఆనంద్ బాలికి వాడి తమ్ముడికి మాత్రమే తెలుసు వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళి డబ్బు తీసుకొస్తారు వాళ్ళిద్దరిని ట్రాక్ చేసామంటే ఆల్ఫా హౌస్ లొకేషన్ ఎక్కడుందో తెలుస్తుంది ఈ కి నాకు ఎలాంటి సంబంధం లేదు నేను డ్రాప్ మిడిల్ డ్రాప్ అయిపోవడానికి ఆల్రెడీ నువ్వు పేకల్లో దిగిపోయావు ఆ నారాయణ స్వామికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే అని తెలిసే లోపు మనం ఆల్ఫా అవసరమంతా కనిపెట్టాలి నువ్వేం భయపడకు ఆ కిడ్నాప్ మనం చెయ్యం నీ కొడుకుని మేము కిడ్నాప్ చేసాం రెండే రెండు గంటల్లో మేము చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి రాహుల్ ఎక్కడరా బర్డ్ బడికెళ్ళాడన్నా ఫోన్ చేయ్ పాటించి రాహుల్ బాంబించింగ్ పట్ ఫోన్ కూడా ఆఫ్ ఉంది ఏమైందన్నా రాహుల్ని ఎవడో కిడ్నాప్ చేశాడంట అమ్మ పది కోట్లు ఇవ్వకపోతే చంపేస్తా అంటున్నాడు నీ కొడుకునే కిడ్నాప్ చేసి డబ్బులు అడుగుతున్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ వాడికి నీ గురించి తెలియదన్నా అన్న పక్కా కొర్రాడు కాశ్మీర్ కారులో తిరుగుతున్నాడు కిడ్నాప్ చేస్తే చిల్లర దొరుకుతుందనే చిల్లర బ్యాచ్ అన్నా అన్నా ఇలాంటి చిల్లర బ్యాచ్ తోనే ప్రమాదం అన్నా ఏదైనా తేడా వచ్చిందనుకోండి వాళ్ళు టర్చంతో ప్రాణాలు తీసేస్తారన్నా అంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు కదా అందుకని ముందుగానే కొంచెం హెచ్చరిస్తున్నాను దయామేం చెప్పింది కరెక్టే అన్న ముందు మనం రాహుల్ని ని జాగ్రత్తగా తెచ్చుకోవాలన్నా డబ్బులు తీసుకెళ్లి రాహుల్ విడిపించుకోరా సరే అన్నా మన కాడ క్యాష్ ఏడుందన్నా ఏమైంది క్యాష్ అంతా క్యాష్ మొత్తం ఆల్ఫోజ్ ఉంది కదన్నా దయమయం అన్నా నీ దగ్గర ఎంత క్యాష్ ఉంది నా దగ్గర అన్నా ఓ మూడు వేలు నాకుందా వేల కోలంగా ఉందా అన్నా నువ్వే ఇంత పెద్దోడివి డబ్బంతా తీసుకెళ్ళి ఎక్కడో ఆల్ఫా హౌస్ లో పెట్టేశావు మరి నేను నీ మనిషిని కదా నా మీద కూడా రైటింగ్ దొరుకుద్ది కదా అందుకే చిల్లర మెయింటైన్ చేస్తున్నాను అన్నా ఏయ్ రఫీక్కి ఫోన్ చేయరా అన్నా వద్దు ఈ టైంలో చిన్న అమౌంట్ కోసం వాడికి ఫోన్ చేసావంటే మన మీద డౌట్ వస్తుంది అన్న సంజయ్ అన్నా మన ఆల్ఫా హౌస్ లో డబ్బులు తీసుకొని రాహుల్ ని విడిపించుకుని రా శుక్రవారం ఆల్ఫా హౌస్ నుంచి డబ్బు షిఫ్ట్ చేయాలన్నదే ఆనంద బాలి వ్యూహం ఆనంద అంత టైం ఇవ్వకూడదు ఆల్ఫా హౌస్ ఎక్కడ ఉందని నేను కనుక్కుంటాను రేపు తెల్లారేసరికి మన చేతిలో రెండు వేల కోట్లు ఉండబోతున్నాయి సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసుకోవాలి రాహుల్ స్పృహలోకి వచ్చాడు కాలర్ నాగార్జున సాగర్ రాహుల్ ను తీసుకొని వస్తున్నాడు మన ఆల్ హౌస్ లో ఉండే మొత్తం డబ్బు ఈ రోజు రాత్రి కల్లా ఇమ్మీడియట్ గా షిఫ్ట్ చేసేంట్రా ఓకే లైట్ చక్రి డబ్బులు తెచ్చావా పోయాడు పోయాడు చచ్చిపోయాడు ఆనంద్ బాలి తమ్ముడు ఉన్నాడు అక్కడికి సంజయ్ బాలి ఎందుకు వచ్చాడు డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన నిన్న అనాలి ఆనంద్ బాలి ఫ్రైడే డబ్బులు షిఫ్ట్ చేస్తాడు వాళ్ళ వాళ్ళ తమ్ముడుగా వచ్చి రోజు షిఫ్ట్ చేశాడు వాడు చచ్చిపోయాడా ఒరే వాడు చావు వెనక హ్యాండ్ ఉందో తెలిస్తే వాడు నా హ్యాండ్ కట్ చేస్తాడు రా ప్రస్తుతం తెలియదు కదా నువ్వు కంగారు పడదు కొద్ది రోజులు వెయిట్ చేసి మంచి టైం చూసి మళ్ళీ స్కెచ్ చేద్దాం ఏంటి మళ్ళీ స్కెచ్ చేస్తావా ఒరే నాయన నువ్వు తూ నీ స్కెచ్ వద్దు నేను సోమాలియా పారిపోతాను రా ఇప్పుడే పారిపోతే ఆనంద బాలిగడికి డౌట్ వస్తుంది కొద్ది రోజులు ఏం తెలియని ట్యాక్ చేయి అంతే రట్టావా ప్రస్తుతానికి అంతే ఇలా ఆనంద్ బాలిగని పరామర్శించరా ఒక పని చేస్తాను ఫోన్లో మాట్లాడతాను రే తమ్ముడు పోయాడు నాటి చెప్పే వరకు ఆగరా నువ్వు ముందే అడక్క కొంచెం బుర్రడు తమ్ముడు నువ్వు నాకు పరిచయం అయిన కొత్త రోజుల్లో సార్ సార్ అంటూ నన్ను ప్రేమగా పిలిచేవాడివి ఇప్పుడు అరే బే గాండే గాండేట్లే అని పిలుస్తున్నావు ఎంత డెవలప్ అయ్యావు తమ్ముడు వాడు కరెక్ట్ గానే చెప్పాడు కదా సార్ వాడికి డబ్బు దొరకలేదని ఒకవేళ వాడు దొరుకుంటే మీ షేర్ మీకు ఇచ్చేసేవాడు సార్ వాడు చాలా కమిట్మెంట్ తో ఉంటాడు సార్ ఒరే బుర్రక్కు వెధవా పూర్తిగా వెళ్ళకుండా అన్నా ఎట్టా జరిగిందన్నా క్యాష్ మూవ్ చేసేటప్పుడు అటాక్ జరిగింది మన మీద అటాక్ చేసే ఎవడుకుందన్నా ప్రొఫెషనల్ కిల్లర్స్ అనుకుంటా వీపు మీద తమిళ్లో రాసిన పచ్చ పొట్టుంది బాడీ మీద బుల్లెట్ ఇంజురీస్ ఉన్నాయి అన్నా ఏమైనా క్యాష్ సేఫ్ గా ఉంది వేరే ప్లేస్ కి షిఫ్ట్ చేసేసాం వెరీ గు నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళు డైరెక్ట్ అయినా సరే ఇండైరెక్ట్ అయినా సరే బ్రతకూడదు తప్పు పోయిందని నువ్వు రాసిన ఆర్టికల్ చదివి ఆనంద ఆనందబాలి దగ్గరికి వెళ్ళాను అన్నా ఈ కామెడీ విన్నావా కామెడీ ఆగస్టు పద్నాలుగవ తారీఖున మన ఆల్ఫా హౌస్లో రెండు వేల కోట్లు ఎవడో తొప్పుకు పోయాడట ఎంత పెద్ద కామెడీ ఏందన్నా అందులో కామెడీ ఏం లేదు నిజమే రోజు పద్నాలుగో తారీఖు పైసలు పోయినాయి అమ్మా అమ్మో నిజంగా తొప్ప తరగతి తగ్గిద్దా మరి నాకే దొరుకు చెప్పలేదన్నా హాయ్ ఏమని చెప్పాలి రెండు వేల కోట్లు కొట్టేశారని చెప్పాలా నిమిషానికి పది మంది ఫోన్ చేసి డబ్బులెక్కడా ఇది నిజమా అని తల తినేస్తున్నారు వాళ్ళందరికీ ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తున్నాను రే డబ్బు పోయిందని తెలిసిందనుకో కాలర్ కాదు కంఠం పట్టుకుంటారు నిన్నెవరు టచ్ చేస్తాడన్నా అంత జీలోతో తో పిచ్చి నా కొడక నా దగ్గర డబ్బులు పెట్టుబడి పెట్టినోళ్ళు ఆ మాయకులు కాదు పవర్ లో ఉన్న మినిస్టర్స్ పొలిటీషియన్స్ ఎమ్మెల్యేలు ఇంకా ఎందరో ఒకే ఒక్క ఆర్టికల్ తో మొత్తం రచ్చైపోయింది మరి మరిప్పుడేం చేద్దామన్నా మన రాహుల్ కిడ్నాప్ కి నా ఆల్ఫౌస్ లో దొంగతనానికి డైరెక్ట్ కనెక్షన్ ఉందని ఆ రోజే అర్థమైంది అందుకే మనోళ్ళని చంపుకుంటూ వచ్చా